తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక రెండు ఒకటి నుంచి,
మనము సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను
మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము
సుఖముగా బ్రతుకు నిమిత్తము
అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి విజ్ఞాపనములను, ప్రార్థనలను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలెను.
అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏంటి చెప్పండి? విజ్ఞాపన. ఏంటి చెప్పండి? విజ్ఞాపన. ప్రార్థనలు ఎన్ని రకాలు ఉన్నాయి? నాలుగు రకాలు ఉన్నాయి. విజ్ఞాపన, విజ్ఞాపన అంటే చెప్పింది. చూడండి ఎలా చెప్పాలి. విజ్ఞాపన అంటే ఇప్పుడు నీ తరపున నేను చెప్పేదాన్ని ఏమంటారు? విజ్ఞాపన. సార్ సార్ కొంచెం ఈ ఈ అబ్బాయికి ఏదైనా సహాయం చేయండి సార్. ఇప్పుడు నువ్వు ఇతరుల కొరకు ఏం చేయాలి? విజ్ఞాపన చెయ్యాలి. ఇతరుల ఇతరుల కొరకు రిక్వెస్ట్ చేస్తున్నావు, నువ్వు యాజకుడివి, ఏ రిక్వెస్ట్ చేయాలి. రెండు, ప్రార్థనలు. హల్లెలూయా. అంటే ప్రార్థనలు అంటే నీ యొక్క అవసరాలు కావచ్చు, ఇతరుల అవసరాలు కావచ్చు, అన్నీ ఒక లిస్టు ప్రార్థన. ఇప్పుడు కలెక్టర్ గారికి ఒక అర్జీ పెట్టుకున్నాం, ప్రార్థనల విజ్ఞాపనలు చేస్తాం, ప్రార్థన అవసరాలు చెబుతాం. ఓకే, ప్రార్థన. తర్వాత యాచనలు. యాచనలు అనగా యాచించడం అంటే అడుక్కోవడం. అడుక్కునేవాడు ఎలా అడుక్కుంటాడో? హలో ఏవాయ్ అంటాడా? చెప్పరేంటమ్మా? అంటే తగ్గించుకొని లోబడి, ఓ దేవుడా నువ్వు లేకపోతే నాకు దిక్కు లేదు అని యాచించడం. యాచించడం అంటే తెలుసా? అడగడం. అడగడం, తగ్గించుకొని అడగాలి. మూడు, కృతజ్ఞతాస్తుతులు. ప్రార్థనలో ఈ నాలుగు భాగాలు ఉంటాయి. ఇతరుల కొరకు చేయాలి, మన కొరకు ప్రార్థనలు చేయాలి, ఎవరి కొరకైనా యాచించాలి. యాచించాలి. హల్లెలూయా. లెవెల్ కాదు, లెవెల్ కాదు. ఒక్కొక్కడు ప్రార్థన చేస్తుంటే ఏ ప్రభువా ఇచ్చే ఇచ్చే, నీకు మర్యాద తెలుసా? సార్ కలెక్టర్ గారు ఇవ్వాలి అంటే, అరే ఎస్పీ గారికి ఫోన్ చేయండి, మక్కిలరికి లోపలేస్తారంటాడు. అవునా? ఎట్లా అడగాలరా? ఒక్కోడు అడిగితే తన్న బుద్ధి అయింది, ఒక్కోడు అడిగితే లేకపోయినా పక్కనున్న అడిగి ఓ బుద్ధి అయింది. అవునా కాదా? నువ్వు ఎలా అడుగుతావు? కర్మం. నీ బాడీ కదలికల్లోనే కర్మం. స్తోత్రం చెప్పాలి. నీ చూడండి, యాచించండి, దేవుణ్ణి అడగండి.
నేను నేను ప్రార్థన చేశాను అన్నయ్య, నాకు ప్రతిఫలం రావట్లేదంటే ఒక చిన్న లోపం చెప్పనా మీకు? ఒక కుర్రోడు మోకరించి ప్రార్థన చేస్తున్నాడు, దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ కుర్రోడు ప్రార్థన చేస్తుంటే ప్రభు ప్రత్యక్షమైన, నాయనా ఏం కావాలి అన్నాడు. ప్రభువా నన్ను ధనవంతుడిని చెయ్యండి, నేను యవనస్తుడిని, నాకు ధనం సంపాదించాలి, అందమైన భార్య కావాలి ప్రభు అన్నాడట. ఈ రెండు యవనస్తుడు కోరుకోవడంలో తప్పే ఉందా? చెప్పరేంటండి. నన్ను ధనవంతుడిని చెయ్యండి, ఈ లోకంలో ఎవడు చేయి చాపనివ్వద్దు, నాకు అందమైన భార్య కావాలి, ఈ రెండు కోరుకోవటంలో అసలు తప్పు లేదు. సరే ఇచ్చేసాను పో అన్నాడు. అన్న తర్వాత సరే ఆడు ఒకరోజు ఆ మరుసటి రోజు పార్క్కి వెళ్ళాడు. వెళ్ళి సరదాగా అలా తిరుగుతున్నప్పుడు ఒక స్వీట్ వ్యాపారస్తుడు, స్వీట్ కొట్టు ఉంటుంది కదా, స్వీట్ కంపెనీ కొట్టున్నటువంటి స్వీట్ కొట్టున్నటువంటి ఒక ఆయన వచ్చి, హలో సహోదరుడా అని భుజం మీద చేసి, ఏంటి సార్ అన్నాడు. నువ్వు నాతో కలిసి వ్యాపారం చేస్తావా, నీకు ఫిఫ్టీ ఫిఫ్టీ నీకు వ్యాపారంలో షేర్ ఇస్తున్నాను అన్నాడు. ఎప్పుడు స్వీట్లు అమ్మాలి, ఎప్పుడు పైకి రావాలి, ఎప్పుడు ధనవంతుడు అవ్వాలి, వద్దో అన్నాడు. సరే అలా ఎలాగానే రెండు అడుగులేసి అక్కడ ఒక అరుగుంటే దాని మీద కూర్చున్నాడు. కూర్చోగానే ఒక అందమైన అమ్మాయి వచ్చి, హాయ్ బాగున్నావా, నీకు సంబంధాలు చూస్తున్నారా అని అడిగింది అన్నాడు. వీడికి రెండు అవకాశాలు దేవుడిస్తే చేసుకోవాలి కదండి. ఇప్పుడు దేవుణ్ణి మరలా అడిగాడు, ప్రభువా నన్ను ఏంది ప్రభువా ధనవంతుని చేయలేదంటే, చేద్దామని నీ దగ్గర స్వీట్ వ్యాపారస్తుణ్ణి తెచ్చాను రా, భవిష్యత్తులో వాడు కోట్ల రూపాయలు బిజినెస్ చేసే ఒక స్వీట్ వ్యాపారస్తుడిని దగ్గరికి పంపించాను, అతనితో నువ్వు పార్ట్నర్గా ఉండి నువ్వు కష్టపడితే ధనవంతుడు అవుతావు. ఫస్ట్ నేను పంపించిన ఆ పిల్ల అందగత్తి మాత్రమే కాదు, గుణ సౌందర్యవంతురాలు. నీ దగ్గరకు వచ్చిన పిల్ల, కొంతమందికి అందం మాత్రమే ఉంటుంది, గుణం ఉండదు. అర్థమవుతుందండి? నేను పంపించిన పిల్ల గుణం ఉంది, అందం ఉంది. ఆ అమ్మాయిని కూడా ఏమన్నావు, ఎలా అన్నావు, రెండు పోయినాయి పో. సద్వినియోగం చేసుకోవడం చేత కాదు కదా వీడికి. అర్థమైందా? దేవుడు ప్రార్థనకి జవాబు ఇచ్చాడు, కానీ నువ్వు కొన్నిసార్లు సద్వినియోగం చేసుకునేటువంటి వాడిగా ఉంటావు. స్తోత్రం చెప్పగలరా?